విషయం చెప్పాలి చెప్పండి సార్ వినిపిస్తుందా బ్రహ్మాండంగా వినిపిస్తుంది చెప్పండి సార్ హలో మైక్ టెస్టింగ్ వన్ టూ త్రీ బుక్ మీద మర్చేంటి మైక్ పని చేస్తుంది అన్ని చెకింగ్ నీకు ఇష్టం లేకపోయినా నా కోసం స్కిట్ లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను కానీ నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు థ్యాంక్స్ అనే మాట చెప్పనా నేను హ్యాపీగా ఉంచనా ఇప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా దేవుడు నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే ఇస్తే నేను కలవడానికి ఇలా పద్దెనిమిది వేలు వేస్ట్ చేయను ఏ ఎనిమిది వలకో కలిసేస్తా అప్పుడు ఇద్దరు ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా బాబు జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది ఈసారి వెళ్తే జీపప్పు రాలేదు కిస్మిస్ రాలేదు మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా దొరికింది సంతోషపడాలి అయ్యుండదు అని ఎవడు అన్నాడు చంపేయారా అండి ఏ ప్యాకెట్లు ఒక లైప్ పోతే ఇంకో లైఫ్ రా ఇది కూడా అంతే ఈ సారైతే జీడిపప్పు పెడతారు ఒరే కండక్టర్ ఇల్లు స్టాప్ వచ్చేస్తుంది హోల్ అని చెప్పు ఓన్లైన్ దిగిందా సార్ ఆల్ ది మే సార్ బట్ ఫాలో అవుతున్నాడు Окей, но? Чакрат, నేను కానీ చూపిస్తాను కొడతావా ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావు ఇన్ని రోజుల జనకాలు తిరుగుతుంటే ఆడినే వాడిన కొట్టమంటావంటే నువ్వు ఆడదానివా రోడ్ ఇచ్చేడు రా వచ్చాడు ఆడా ప్లీజ్ కుట్టు కొట్టు మా చారవ్వు ఎవరిని ఎందుకు కొడుతున్నావు క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా మరి చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ కొడతా ఐ వాంట్ క్వాలిటీ అయ్యా ఏంటిది చేతిండ ఈ మట్టి ఏంటి కడుక్కొచ్చి కొడుతు నేను ఏమైనా అవుతుంటానా చెప్తే ఆగో ఆగో నువ్వు కన్న మార్చు నేను సత్తన మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ కనెక్ట్ అవుతున్నట్టండి వాడి కొట్టడంలో కూడా క్వాలిటీ కావాలంట వాడిని ఇప్పుడు కొట్టాలనుంది అమ్మ నాన్న తెలిసిపోతుంది తిడతాను వాడిని బండి ఏమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నీ అబ్బాయి ఇప్పుడు ఇంత అర్వాలేదు తెలుసా నువ్వేంటి అలా చూస్తున్నా నేను కూడా లైఫ్ లో ఇప్పుడు చాక్ ఎవరు తెలుసా నేను కాబట్టి తను చూసినా బతుకున్నాను కానీ మా అదో అయితే చచ్చిపోయే వాళ్ళు ఏంటి ఓ చదువులు తల్లివని సరసవ దేవు అని తలైతే చూడవని నువ్వరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కూడా తిరుగుతుంటే నువ్వు అక్కడ ఇంటి కొట్టి ఆడుకుంటే నిగురుతున్నావు అసలు ఏం తిరుగుతుంది నాకేం అర్థం కావట్లా నీకొకటి చెప్పనా ఇది నేను అన్న తర్వాత ప్రపంచంలో తెలిసింది నీకే అయితే నీకో విషయం తెలియాలి ఏంటి నేను మీ కాలేజ్ స్టూడెంట్ కాదు నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను నాకు తెలుసు నీకెలా తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి తెలీదా ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పై కనబడవు గానీ కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచా నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్లో లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమి చేయలేని లైఫ్ నాది చివరికి నా సిచువేషన్ ఎలా అయిపోయిందంటే నాకు కోపం వస్తుందని నాకు కేడుపు వస్తుందని ఆఖరికి నాకు నవ్వు వస్తుందని కూడా బుక్లో రాసుకొని రాసుకుని బుక్ తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు ఏంటిది లైఫ్ లో నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను

ఎవరో సివిఎస్ఆర్ కాలేజ్ స్టూడెంట్ అట్టేంటి పేరు కత్తి కత్తి ఎస్ హీస్ ద స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ హీ సచ్ స్టూడెంట్ వీడా వీడేంటి ఇక్కడ వీడే కత్తి వీడా స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు రండి సార్ రండి రండి ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక కాకూ అలాగా జనం అనగానే ఈ బాబు వచ్చేసాడు కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళు ఏమంటారు అలాగా జనం అనరా ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొండవు బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడుస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనళ్ళ రక్తాలు వచ్చేలా కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడి ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా ఇంటర్ ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా మాట ఇలాంటి కచరాగాళ్ళు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాట అట్లా కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు ఈయన మాట కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీడిని కొట్టమన్నారు చెప్పమన్నా నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న నీకేం తెలీదు ముందు చెప్పు నీకేం తెలియదు ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు చెప్పు చెప్పు ఎందుకు కొట్టా ఎవరు కొట్టమన్నారు నిన్ను చెప్పరా ఎంత మధ్యలో ఎంత మధ్యలో బరువు చెప్పరా చెప్పు సార్ ఎట్టా పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెప్తున్నాను సార్ పద అక్కడే ఎక్కడికెళ్తున్నావు ఊరికే అలా గా కనిపిస్తున్నావు ఏ లేదు ఉంది నాకు కూడా నేను రాత్రంతా నిద్రపట్లేదు నేను నా కాలేజ్లో మా నాన్న చేసిన కూడా పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాటలైనా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను నువ్వు వదిలేస్తావా నేను వదిలేసాను నువ్వు వదిలేసావా అయితే నేను వదిలేసాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ పంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొద్ది ప్లీజ్ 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 హలో గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను సరిపోయింది నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత వామ్ కత్తి పరిణిత ఎవరు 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 సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే నీకు చెప్తా రావనుకున్నాను చెప్తా అన్నా సారీ నువ్వు అలా అంటే గానీ రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడిగినా అడుగు ఇప్పటివరకు వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేశావా లేదు నువ్వు చేశాను నేను చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నే అని చెప్పాలనుంది కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు అందరిని మాత్రం చెప్పకే సారీ నువ్వు అలా సాడ్ గా ఉంటా నాకు నచ్చడం లేదు ఆటో అప్పని చెప్పు దిగి వెళ్ళిపోతాను ఇల్లు వచ్చింది వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు దిగు సరే అన్న ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నాకేమి చెప్పాలని ట్రై చేస్తున్నావా కొంత చేస్తున్నావా ఏంటి నువ్వు చెయ్యవు నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా చేస్తున్నావేంటి నా నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేనేదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా సిక్స్ ఏదో చెప్పావు వెళ్ళిపోతున్నావ్ అర్థం కాల అర్థం ఏంటో చెప్పవేషి అమిత్మాకి బాలో భాష అంటే ఏంటయ్యా ఐ లవ్ యూ ఓ